నలుగురేమో వెళ్ళిండ్రు ఇప్పుడు వచ్చింది.
వచ్చిండు తమ్ముడిగో ఈడే ఈడే అటే ఉన్నాడు. కోసమే వేయండి అయ్యా, నా బామ్మది కావాలని పోయిండు అయ్యా. అయ్యా అయ్యా నిన్నేం చే అయ్యని కాస్తలో తోలుకొచ్చిన ఉన్నాడు. ఆయన బాగలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలబడ్డలు తోలుకొని వచ్చిండు అయ్యా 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 నేను ఆయన చేసుకుని నిన్నేం అది కాలేను అయ్యా.
ఏడో అన్ని అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడుతూ దేవులాడి ఆయన బతికే ఉన్నాడని అనుకుంటున్నా. మీరు ఇప్పుడే అట్లా అనకూరి, అట్లా అనకూరి, బాడీ అది ఇది అనకూరి, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది. చెప్పినాడు తప్పకుండా దొరుకుతాడు. బాధపడకు, భయపడకూరి, ఇట్లా ఏడోకూరి. మీరు ఎత్తుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ వన్. రెండోది పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇవాళ మొద మొదలైన దొరకాలి మొత్తం దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు నాకు అర్థమైంది, నేను చూసుకుంటా. కొద్దిగా ధైర్యంగా ఉండు, దొరుకుతాడు దొరుకుతాడు. మీరు గిట్ల ఏడిస్తే ఎట్లా? ఇప్పుడు నలుగురిని తీసుకొచ్చారు కదా బయట, తను కూడా దొరుకుతాడు దొరుకుతాడు దొరుకుతాడు. రంది పెట్టుకుంది. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు.
అవునట
ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా. అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకుని ఏడవకుని.
రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని మా అయ్య మంచిగా రాని
లేదు బిడ్డ, ఏడవకు బిడ్డ. నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయండి అయ్యా. అయ్యా మేము లేనోళ్ళం అయ్యా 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 అయ్యా
నేను చేస్తా తల్లిగో, నువ్వు ఎట్లా అట్లా అనకు. మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టుకో.
అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయిండట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రంతా బేజారైనాడు వర్షంలో? ధైర్యంగా ఉండు. పోతావా హాస్పిటల్కి? నువ్వు పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడు.
ఏం తినలేడు ఇంకా వచ్చింది.
చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైందిగా చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తా, మీ మీ నేను అనుకున్న ప్రయత్నం చేస్తాను. ఏడో చేస్తా బిడ్డ, ఇంకేం పని ఉంది?
మా అయ్యను మాకు లెంకియురి సారు, ప్రాణాలతోటి లెంకియురి సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా ఇట్లనే చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లా భయపడకురు, ఏం ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ నిన్నంత రాత్రి అంతా చీకటే కదా, ఇప్పుడు దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు.
ఈయన కొట్టుకపోగా చూసిర్రు సారు.
అందుకే ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా.
ఏం బిడ్డ
కొంచెం ఎక్కువ ఫోర్స్ తెప్పించి
చెప్పిస్తా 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 అమ్మ, టెన్షన్ పడకు. మన వాళ్ళు అందరు ఉంటారు, మన వాళ్ళు అందరు ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా అధికారులు.
సరే అయ్యా.
వయసు Eighty five thousand. బాగాలేదు, బాగాలేదు, పడదు. ఆయనే కదా, ఎవరైనా నర్మలే పేరేంది?
అన్న ఇక్కడ క్యాంప్.
నీకేమన్నా?